దైత్య పృష్ఠ భూమి తూర్పు దిక్కు, ఆగ్నేయ దిక్కు, ఈశాన్య దిక్కు ఎత్తుగా ఉండి పడమర పల్లంగా ఉంటే కనుక ఆ స్థలాన్ని దైత్య పృష్ఠ భూమి అనబడుతుంది. ఇది మొదటి రకపు దైత్య పృష్ఠ భూమి. ఇక రెండవ దాని గురించి నేను ఆలోచిస్తే, ఈ దైత్య పృష్ఠ భూమి యందు నివసించేవారు ధనహీనులుగా ఉంటారు, పుత్రహీనులు, పశుహీనులు అవుతారు. ఇందులో సందేహం ఎటువంటి పరిస్థితుల్లో లేదు. ఈ స్థలమున గృహము కట్టిన స్త్రీ పెత్తనం అధికంగా ఉంటుంది. రెండవ రకం దైత్య పృష్ఠభూమి. తూర్పు, ఉత్తరము, ఈశాన్యం ఈ మూడు దిక్కులు మెరకగా ఉండి దక్షిణం పల్లకంగా ఉండే రెండవ రకపు దైత్య పృష్ఠ భూమి అనబడుతుంది. ఇది శుద్ధ రుణవర్గం అయింది. అంటే ఇప్పుడు దైత్య పృష్ఠ భూమి అంటే కనుక రుణం ఎక్కువగా ఉంటుంది. తూర్పు, ఉత్తరం, ఈశాన్యం మెరకగా ఉండి దక్షిణం పడమట పల్లంగా ఉన్న భూమిని ఈ విధంగా దైత్య పృష్ఠ భూమి అవుతుంది. ఇది రుణ కన్యకా వర్గానికి చెందింది. దక్షిణము, పశ్చిమము పల్లమైనందున రుణ కన్యకా వర్గులు ఈ రెండు మిశ్రితమైనందున దోషభూయిష్టంగా భావించాలి. ఇక రుణవర్గు అంటే పురుషవర్గం ఉత్తరం పడమర మెరకలై తూర్పు దక్షిణాలు పలమైతే కనుక పురుష సంతతి ఉండినో ఉండియో ధనములోపంచే కష్టములు కలుగుతుంది. పురుష సంతానం ఉన్న ధనలోపం అన్నది కలుగుతూ ఉంటుంది, ధన నష్టాలు కూడా కలుగుతూ ఉంటాయి. ధన కన్యకా వర్గం తూర్పు దక్షిణం మెరకలై ఉత్తరము పడమర పల్లంగా ఉంటే కనుక ధనలాభం ఉండును కానీ ఆడసంతతి కలుగుతుంది. ఇక నాలుగోది నాగపృష్ఠ భూమి. తూర్పు పడమర పొడవు కలిగి దక్షిణోత్తరంలో మెరక కలిగి మధ్య పల్లంగానున్న స్థలాన్ని నాగపృష్ఠ భూమి అనబడుతుంది. కానీ దీనిలో మరొక రకం కూడా ఉంది. దక్షిణోత్తరాలు ఉత్తరంలో పొడవుగా కలిగి మధ్య భాగం పల్లంగా ఉన్న స్థలంలో నాగపృష్ఠ భూమి అంటారు. ఈ రెండు రకాలైన నాగపృష్ఠ స్థలములు నివాసయోగ్యాలు కావు. త్వరలోనే యజమానికి ఉద్వాసన కలుగుతుంది. ఇది విషయం. అంటే మన గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు పరిశీలించదగిన ముఖ్యమైన అంశాలలో ఇది ప్రథమంగా మనం భావించాలి. ఈ విషయాలు గృహ నిర్మాణదారులు, దారులు, స్థల కొనుగోలుదారులు ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాను.